కర్నూలు జిల్లా తుగ్గలి మండలం రాంపురం గ్రామ పంచాయతీలో రెండు గ్రామాలలో విస్తృతంగా తెలుగుదేశం నాయకుడు కేఈ ప్రభాకర్ తనయుడు కేఈ రుద్ర పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేఈ రుద్ర మాట్లాడుతూ రాంపురం మరియు రాంపురం కొట్టాలలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ వస్తుందని, అలాగే ఇక్కడ గ్రామాలలో ప్రజల సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయని, శ్యామన్న అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ పరిష్కారం చేయిస్తానని తెలియజేయడం జరిగింది. ఈ గ్రామాలలో విద్యార్థులు పీజీ చదువులు ముగించుకుని ఇంటి దగ్గర 5 సంవత్సరాలు వృధాగా ఉన్నారని రుద్రాకి విద్యార్థులు ఈ విషయం తెలిపారు. రుద్ర మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటి సంతకం మెగా డీఎస్సీ పైనే అని తెలియజేయడం జరిగింది. తుగ్లా మండలం తెలుగుదేశం నాయకుడు తిరుపాల్ మాట్లాడుతూ పత్తికొండ శాసనసభ్యురాలు కంగాటి శ్రీదేవి పత్తికొండ ప్రజల సమస్యలు పూర్తిగా విఫలమైనదని, ప్రధానంగా పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి మండలం కరువు కాటకాలతో మిటాడుతుంటే తుగ్గలి మండలాన్ని కరువు ప్రాంతంగా ప్రకటించకపోవడం చాలా బాధాకరమని, ప్రతిపక్షాలు ధర్నా చేసినా అధికార పార్టీ నాయకులకు ధర్నాలకు వెళ్లొద్దని ఎమ్మెల్యే తెలియజేసినదని తిరుపాల్ తెలియజేయడం జరిగింది. ఇక్కడ వర్షాలు లేక రైతులు అప్పులు కుపీలు ఇరుక్కొని పంటల పండగ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలకు ఎక్కువగా పాల్పడుతున్నారని తిరుపాల్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు పాల్గొనడం జరిగింది.
అవ్వా, ఎక్కడన్నా కానీ రెండు సైకిల్ ఉంటుంది బాగా. ఇట్లా కుయ్యాడంటే ఎక్కడే వస్తున్నావు?
ఏం వేసినావు ఈసారి? లాస్ట్ టైం ఏం వేసినావు? వైసీపీ. సరేలే. వేయాలి చూడు ఈసారి, రావాలి చూడు మనం. నమస్కారం అమ్మా. మర్చిపోకండి అమ్మా. అవసరమా?
దా, అలీ.
కొంచెం మళ్ళీ మనం
అందరికీ నమస్కారం. నా పేరు కేఈ రుద్ర, కేఈ ప్రభాకర్ కొడుకుని, కేఈ శ్యామన్న తమ్ముడిని. ఈరోజు రాంపురం రావడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది. అందరి సమస్యలు తెలుసుకున్నాను. రాంపురంలో ఖచ్చితంగా టీడీపీ మెజారిటీ రాబోతుంది అని డిక్లేర్ చేయొచ్చు.
వస్తున్నాయి ఇక్కడ సమస్యలు.
శ్యామన్న అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ సమస్యలన్నీ తీరుస్తామని మాటిస్తున్నాం. ఇంకా చంద్రబాబు నాయుడు ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నాడు. మొన్ననే జగన్ డిఎస్సి అని ఏదో పెట్టినాడు, 6000 జాబ్లో ఏదో. సొంత చెల్లెలే అది డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెట్టి అందరికీ జాబ్స్ ఇప్పిస్తాడు. ఇక్కడ యూత్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందరు అడుగుతున్నారు, వాళ్ళకి తప్పకుండా జాబ్స్ వస్తాయని తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం
శ్యామన్నకు ఒక ఓటు, ఇంకా ఎంపీ పంచలింగాల నాగరాజు గారికి ఒక ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
పంచలింగాల.
ఈరోజు రాంపురం గ్రామంలో మరి కేఈ రుద్ర గారు, అదేవిధంగా గ్రామ నాయకులంతా కూడా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా ఈ నెల 13వ తారీఖు జరగబోయే మరి పార్లమెంటు, అదేవిధంగా శాసనసభ ఎన్నికల్లో భాగంగా మరి పత్తికొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి కేఈ శ్యామ్ కుమార్ గారికి ఒక ఓటు, అదేవిధంగా కర్నూలు పార్లమెంట్ పోటీ చేస్తున్నటువంటి పంచలింగాల నాగరాజు గారికి ఒక ఓటు వేయాలని చెప్పేసి కోరుతూ, ప్రధానంగా ఈరోజు మన పత్తికొండ శాసనసభ్యురాలు పూర్తిగా పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని మరి పరిష్కరించడంలో పూర్తి విఫలమైందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా తుగ్గలి మండలంలో మరి కరువు కూరల్లో ఇరుక్కొని కరువు ప్రాంతంగా ప్రకటించడంలో కూడా ఎమ్మెల్యే గారు పూర్తి విఫలమయ్యారు. ప్రధానంగా కరువు మండలం ప్రకటించాలని చెప్పేసి అనేక దఫాలుగా మరి తుగ్గలి మండల తెలుగుదేశం పార్టీ అదేవిధంగా వామపక్షాలతో కలిసి అనేక ధర్నాలు, ఉద్యమాలు నిర్వహించాం. దీనిలో భాగంగా మరి ధర్నాల్లో కూడా పాల్గొనవద్దని చెప్పేసి ప్రజలకి మరి ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలపడం జరిగింది. మరి దీంట్లో కరువు మండలం ప్రకటించడంలో పూర్తిగా విఫలమై కరువు మండలం ప్రకటించకపోవడం చాలా విచారకరమైన విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా మరి కరువు ప్రాంతము, అసలు పంటల పండగ, వేసిన పంట చేతికి రాక అనేక మంది రైతులు అప్పులు ఎక్కువై ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఆత్మహత్యల లో ప్రయాణం చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే రేపు 13 జరగబోయే ఎన్నికల్లో కేఈ శ్యామ్ కుమార్ గారి సైకిల్ గుర్తుపై ఓటు వేసి, అదేవిధంగా పంచలింగాల నాగరాజు కర్నూలు పార్లమెంటుకి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ.